ఏమేమో
ఒకదాన్ని తీసి పక్కన పెట్టు, దూరంగా కనిపిస్తుంది.
ఏమో ఇది వస్తుంది ఇక్కడికి రాని.
బాగుంది కదా, మళ్ళీ ముద్దుగున్నాయి.
చాలా బాగున్నాయి. వావ్, ఎంత ఎంత cute puppies.
Touch చేయొద్దులే. ఎన్నున్నాయి?
Six cute puppies.
ఒకటి క్రీమ్ కలర్, ఒకటి brown, two blacks, two whites.
Brown colour. ఇది చూపు.
అక్కడ పెట్టే, అక్కడ పెట్టే.
High five high five. స్లోగా పెట్టే. రాకు. No no mummy mummy
ఏం షమ్మి అమ్మో అరుస్తున్నాయి, బూ బూ అంట. ఎంత బాగుంది క్రీమ్ కలర్.
బ్లాక్.
తాకకు కరు.
సాయంత్రం అయిపోయిందిగా పాపం, దోమలు వచ్చేస్తాయి. అబ్బా, ఎంత బాగుంది. ఏయ్! లే లే, ఇక్కడి నుంచి లే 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 లే. బుజ్జు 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 బుజ్జు. ఏ ఎన్ని రోజులు అయినాయిరా ఇవి? మొన్న మనం ఫిఫ్త్కా
Twenty six
twenty fifth
November twenty six, December twenty five, twenty fifth అని ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ అని
twenty fifth twenty fifth డిసెంబరే కదా.
అదే ఒకటి ట్వంటీ ఫిఫ్త్ అని వచ్చింది. వాయిస్
అమ్మో వచ్చేస్తుంది షైనీ. ఎంత బాగుంది. చల్లగా వచ్చేస్తుంది కదా వాతావరణం, అన్నీ ఒక దగ్గరకు వచ్చినాయి.
జుజ్
ఏం చేస్తుంది నన్ను? మనం అన్నం పెడతాం కదా, మనల్ని ఏమన్నా. అంట.
ఊర్లో నాకు ఎవరిచ్చారు అట్లా పాతకన్నా?
వావ్, ఎంత బాగుంది.
షైనీ స్కూల్కి తీసుకెళ్ళి షైనీ.
ఎందుకు?
చూడు కొరుకుతుంది, కోపం వస్తుంది. అమ్మో ఆ కొరుకుతుంది. ఇది చూడు ఎంత బాగుందో, వాటి మీద పడుకుంది.
Mummy is coming.
ఇవి ట్వంటీ ఫిఫ్త్కి, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి పుట్టాయి. దా దా, ఇది వాళ్ళ మమ్మీ. అరే నన్ను తాకు. దా వెళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళు, పోదా. దా పిల్లల దగ్గరికి వెళ్ళు. చూడు నేను చూసి అన్నీ వచ్చేస్తున్నాయి చూడు. ఓయ్ దా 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 వెళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళు. దా దా చూడు అన్ని పాపం వచ్చినాయి నీకోసం. దా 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 కొన్ని పాలు పాపం వచ్చినాయి చూడు అన్ని. అరే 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 ఇది బయటకు వచ్చేస్తుంది. అదిగో వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
Mummy ఒకదానికి చెట్టు దగ్గర.
ఉండు తీని, ఇది తీని.
లోపలికి వేయాలా?
ఏమండి ఆ తీగ చుట్టుకుంది దానికి మెడకి అని ఊరుకొచ్చేయండి.
అయ్యో డాడీ ట్రా తొందరగా, చిన్నదానికి.
మనం ఇంట్లో ఉన్నాం కదా.
ఉన్న కుక్కనే
వాళ్ళ అమ్మ
డాడీ అట్లా పట్టు,
పంపించొచ్చిందిగా, మంచి కుక్కని పంపించొచ్చింది.
చూస్తుంది, వాళ్ళ అమ్మ అమ్మాయి చూస్తుంది. ఏమో కదా ఇది అబ్బాయా?
డాడీ అట్లా పట్టుకోకు డాడీ, అట్లా పట్టుకోవద్దు.
ఎవరికన్నా ఇయ్యరు మంచిగా పాపం ఎంత చక్కగా అన్నిటికీ పాలిస్తుంది పాపం.
జాయిగా జాయిగా మమ్మీ మమ్మీ ఉంటది.